నమస్తే, నేను మీ నాగేష్. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉపసభాపతి ప్లస్ గత లోక్సభ సభ్యుడు రఘురామ కృష్ణరాజు మీద పోలీసు కస్టోడియల్లో హత్యా ప్రయత్నం జరిగింది, ఆయన్ను వేధించారని చెప్పేసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆయన ఆరోపణల మీద ప్రత్యేక అధికారిగా ప్రకాశం జిల్లా ఎస్పీని నియమించి ఈ కేసును ప్రత్యేకంగా విచారణకు అప్పగించిందో, ఈ కేసును దర్యాప్తు చేస్తున్న ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గుడివాడ telugudesamparty నాయకుడు తులసీబాబుకు విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇవ్వడం, నిన్న రాత్రి తులసీబాబు మంది మార్బలంతో దాదాపు వంద కార్లతో ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి చేరుకొని అక్కడ హడావిడి సృష్టించడం, ఆ తర్వాత ఎస్పీ స్వయంగా ఆయన్ను విచారించడం జరిగాయి. ఈ విచారణలో ఎస్పీ తులసీబాబును గత సిఐడి చీఫ్ సునీల్ కుమార్కు నీకు సంబంధమైంది, నువ్వేమైనా ఆయనకు బినామీవా? అసలు రఘురామ కృష్ణరాజును కస్టోడియల్లో హింసించేటప్పుడు ముఖానికి మాస్క్ కట్టుకొని ఆయన గుండెల మీద కూర్చోండేది నువ్వేనా? అది నువ్వే అయితే కనుక నువ్వు సిఐడి ఆఫీస్కు ఎందుకు వచ్చావు? సిఐడి చీఫ్ సునీల్ కుమార్కు నువ్వు బినామీనా? ఇలాంటివన్నీ రకరకాల ప్రశ్నలు అడిగి మొత్తం మీద ఈ వ్యవహారానికి సంబంధించి రఘురామకృష్ణరాజును టార్చర్ చేసినట్లుగా వచ్చిన అభియోగాలు, ఆరోపణల్లో అప్పుడు telugudesamparty నాయకుడు తులసిబాబు పాత్ర కూడా ఉందనే విషయాన్ని తేల్చారు. మొత్తం మీద చూస్తే ఈ తులసిబాబును గతంలో ఈ ఆరోపణలు ఎదుర్కొని అరెస్టు కాబడిన రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ విజయపాల్తో కూడా కలిసి విచారించారు. నిన్న రాత్రి తులసిబాబును గుంటూరు మేజిస్ట్రేట్ దగ్గర హాజరుపరిచినప్పుడు ఆశ్చర్యకరంగా గుడివాడ telugudesampartyకి చెందిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కోర్టు దగ్గరకు వచ్చి ఎవరైతే పోలీసులు అరెస్ట్ చేసి మ్యాజిస్ట్రేట్ దగ్గర హాజరుపరచడానికి తీసుకువెళ్తున్నారో ఆ తులసిబాబుతో సుమారు గంట పాటు కోర్టు అక్కడే, అంటే జడ్జి గారి ఇంటి ఎదుటే గంట పాటు చర్చించినారు అని చెప్పేసి ఈరోజు పత్రికల్లో కథనాలు వచ్చాయి. సో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక telugudesamparty నాయకుడితో వెనిగండ్ల రాము telugudesamparty ఎమ్మెల్యే ఈ రకంగా జడ్జి గారి ఇంటి ఎదుటే చర్చలు జరిపారు, గంట సేపు మాట్లాడినారు. ఇది తెలుగుదేశం పార్టీలో తీవ్ర చర్చనీయాంశమైంది అని చెప్పేసి telugudesamparty సోషల్ మీడియాలను, అలాగే తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా అనుకూలంగా ఉండే మీడియాలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు కథనాలు వెలువడ్డాయి. మొత్తం మీద చూస్తే ఎవరైతే పోలీసులు అరెస్ట్ చేశారో తులసిబాబు ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు చాలా సన్నిహితుడు. గత ఎన్నికల్లో అంటే మొన్న జరిగిన ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో వెనిగండ్ల రాము విజయానికి ఆయన తీవ్రంగా కృషి చేశారని చెప్పి చెబుతున్నారు. ప్లస్ ఎమ్మెల్యేకి ఆయన బిజినెస్ పార్ట్నర్ కూడా అయినందువల్లే ఎమ్మెల్యే అతని దగ్గరికి పోయి నేరుగా పరామర్శించారు. అతనికి సంబంధించిన వివరాలు తీసుకొని ఈ కేసు నుంచి ఏ రకంగా ఆయన బయట పడేసే అవకాశాలు ఉన్నాయో కూడా ఎమ్మెల్యే స్వయంగా పరిశీలిస్తున్నారనే ఒక అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొత్తం మీద చూస్తే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారి కేసులో ఆశ్చర్యకరంగా ఒక telugudesamparty నాయకుడి పాత్ర ఉండడము, ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేయడం అనేది ఇప్పుడు రాష్ట్రంలో సంచలనంగా మారింది.